నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వికలాంగులకు పెన్షన్ ఇవ్వకుండా తెలంగాణ ప్రభుత్వం మోసం చేస్తుందని mrps అధినేత MANDAKRISHNA MADIGA మండిపడ్డారు. ఆగస్టు 13న హైదరాబాద్లో జరిగే వికలాంగుల మహాగర్జన సభకు లక్షలాది మంది వికలాంగులు హైదరాబాద్కు తరలి రావాలని MANDAKRISHNA MADIGA పిలుపునిచ్చారు. ఈరోజు ఖమ్మం జిల్లా ఖమ్మం టౌన్లో, కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టౌన్లో mrps అధినేత MANDAKRISHNA MADIGA వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేపట్టిన వికలాంగుల మహాగర్జన సన్నాహక జిల్లా సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వికలాంగులకు 6,000 పెన్షన్, వృద్ధుల వితంతులకు 4,000, కండ నరాల వ్యాధి సమస్యలతో బాధపడుతున్న వారికి 15,000 పెన్షన్ పెంచాలని ఈరోజు mrps VHPS ఆధ్వర్యంలో సన్నాహక సదస్సుకు కృష్ణమాదిగ విచ్చేసి మాట్లాడారు. వికలాంగులను తెలంగాణ ప్రభుత్వం మోసం చేస్తుందని, కళ్ళు లేని, చేతులు లేని, కాళ్ళు లేని అభాగ్యులను ఆదుకునేందుకు mrps ముందుంటుందని, ఆగస్టు 13న హైదరాబాద్లో జరిగే ఎల్బీ స్టేడియంలో జరిగే వికలాంగుల గర్జనకు వికలాంగులతో పాటు చేయూత పెన్షన్లు అందరూ లక్షలాదిగా తరలివచ్చి జయప్రదం చేయాలని అన్నారు.
చేస్తారు. అదొక కుల సంఘం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక్క కులం కాదు, ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు ఒక కులం కాదు, అన్ని కులాల పేదలు, వికలాంగులైనా వృద్ధులైనా వితంతులైనా, అన్ని కులాల పేదలు, వృద్ధులైనా వితంతులైనా వికలాంగులైన పేదలు అత్యంత దయనీయ పరిస్థితులు ఉన్నారు. ఇగో నా ముందు నేను చూస్తున్నా, నా ముందు చూస్తున్నా, ఒక్క తల్లి మెడలో, ఒక చెల్లె మెడలో, ఒక అక్క మెడలో ఒక తులం బంగారం కనిపించట్లేదు, ఒక తులం బంగారం సమస్యలు ఏది కనిపించట్లేదు. ఒక పేదలు వాళ్ళ ఇళ్లలో రాసుల కొద్ది ఉంటాయి, వాళ్ళ ఇళ్లలో కిలోల కొద్ది ఉంటాయి బంగారు అవన్నీ. కానీ ఇక్కడ వాళ్ళందరూ ఎవరు? పేదలు. ఆ పేదల పెన్షన్ పెంచడానికి మనసు రాదు, ఇచ్చే పెన్షన్ సకాలం ఇవ్వడానికి పెన్షన్ మనసు రాదు. అదే సమయంలో ఎవరన్నా 4 ఏళ్ల క్రితం భర్త కోల్పోతే వితంతుకు వెంటనే పెన్షన్ రావాలి కదా. ఎవరన్నా 58 సంవత్సరాలు దాటిన వాళ్ళకు దాటిన కాంచి పెన్షన్ రావాలి కదా. కానీ 5 ఏళ్ళుగా పెన్షన్ పెండింగ్లు ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వంలో 3 ఏళ్ళు పెండింగ్లు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు 20 నెలల దగ్గరకు వచ్చింది. ఈ ప్రభుత్వంలో కొత్త పెన్షన్ పెండింగ్లు ఉన్నాయి. ఈ 20 నెలల్లో ఎంతో మంది భర్తలు కోల్పోయిన చేయాలన్నారనుకో, వాళ్ళ పెన్షన్ వెంటనే రావాలి కదా. 58 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ 20 నెలల్లో ఎంతో మంది వచ్చారనుకో, వాళ్ళ పెన్షన్ రావాలి కదా. వాళ్ళ పెన్షన్ రావట్లేదు కదా. కొత్త పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఏ పార్టీలు అడగట్లేదు కదా. ఇక్కడ మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. మళ్ళీ పెంచుతామన్న పెన్షన్ రేవంత్ రెడ్డి పెంచట్లేదు. ఎందుకు పెంచట్లేదు అని చెప్పి ప్రతిపక్షాలు అడగట్లేదు. ఇస్తున్న పెన్షన్ సకాలంలో ఇవ్వట్లేదు, ఎందుకు సకాలంలో ఇవ్వట్లేదని ప్రతిపక్షాలు అడగట్లేదు.